Welcome back to Bammagari Muchatlu. వాదములాడకయ నీ పాదము వేడనయ్య, వాదములాడకయ నీ పాదము వేడనయ్య, సాయినాథ నీ సాయము కోరి నిన్నే నమ్మితి నీ పాదము కట్టితి. సాయినాథ నీ సాయము కోరి నిన్నే నమ్మితి నీ పాదము కట్టితి. వాదములాడకయ నీ పాదము వేడనయ్య. నమ్మిన వారిని వెంట నుండి నడిపింతువని నే విన్నాను, నమ్మిన వారిని వెంట నుండి నడిపింతువని నే విన్నాను. కమ్ కమ్మిన మాయను మాయవై కనిపించెదవని విన్నాను, కమ్మిన మాయను మాయవై కనిపించెదవని విన్నాను. వాదములాడకయా నీ పాదము వేడనయ్య. అమ్మవు నాన్నవు అంతట నీవే అయి ఆటలాడు బొమ్మవు నీవై, అమ్మవు నాన్నవు అంతట నీవై ఆటలాడు బొమ్మవు నీవై, అందరిలో అనుబంధం పెంచి అందరికీ ఆనందం పంచి, అందరిలో అనుబంధం పెంచి అందరికీ ఆనందం పంచి, నేనుండగా భయమేలనంటివి, నేనుండగా భయమేలనంటివి. అందరిలో ఆనంద అనుబంధం పెంచి అందరికీ ఆనందం పెంచి, అంతటా నీవై ఆనందముగా కనిపించదవని విన్నాను, అంతటా నీవై ఆనందముగా కనిపించదవని నేను విన్నాను. జై బోలో సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి జై. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.